వర్షాకాలం ఎన్ని నెలలు అని ఎవరైనా అడగగానే 4 నెలలని ఎవరైనా టక్కని చెప్పేస్తారు. కానీ కొన్నేళ్లుగా వర్షాకాలం దాదాపు 5 నెలల పాటు ఉంటుంది. దేశంలో వ్యవసాయానికి మూలాధారమైన నైరుతి రుతుపవనాల ఆగమనం, తిరోగమనం, ఉపసంహరణల తేదీల్లో మార్పు చోటు చేసుకుంటున్నాయి. ఏటికేడు రుతుపవనాల వ్యవధి పూర్తిగా మారిపోతుంది. 1971-2020 మధ్యకాలానికి సంబంధించి భారతీయ వాతావరణ విభాగ శాస్త్రవేత్తల అధ్యయనంలో ఈ విషయం వెల్లడైంది. ఈ కాలంలో నైరుతి సీజన్ దశాబ్దానికి సగటున 1.6 రోజుల చొప్పున పెరగడం గమనార్హం. దేశంలో నైరుతి రుతుపవనాలు సగటు కాలం 10 రోజుల వ్యత్యాసంతో 139 రోజులుగా గుర్తించారు. ఇది 1972లో అతి స్వల్పంగా 118 రోజులు కాగా 1974లో అత్యధికంగా 158 రోజులు ఉంది. ఈ పెరుగుదలకు వాతావరణ మార్పులు దోహదం చేస్తున్నాయని నిపుణులు భావిస్తున్నారు. మరోవైపు వర్షాకాలం పెరిగినట్లు కనిపించినా వర్షాలు ఆశాజనకంగా ఉండడం లేదు. అయితే కుండపోత లేకుంటే వర్షాభావ పరిస్థితులు నెలకొంటున్నాయి. దేశంలో వార్షిక వర్షపాతంలో 75% నైరుతి సీజన్లోనే నమోదవుతుంది. సాధారణంగా రుతుపవనాలు ఏటా జూన్ 1న కేరళను తాకుతాయి. వాతావరణ శాస్త్ర పరంగా జూలై 8 నాటికి దేశమంతటా విస్తరిస్తాయి. జూన్ 1 నుంచి సెప్టెంబర్ 30 మధ్యలో కురిసే వర్షాన్ని రుతుపవన వర్షపాతంగా పరిగణిస్తారు. నైరుతి సాధారణం కంటే ముందుగానే కేరళను తాకే సంవత్సరాల్లో జూన్ 1కి ముందు నుంచి అక్టోబర్లో ఉపసంహరణ ప్రకటించే వరకు రుతుపవన వర్షాలు కురుస్తాయి. నైరుతి రుతుపవనాలు దాదాపుగా 13 రోజుల వ్యత్యాసంతో 71 రోజుల్లోనే దేశమంతటా విస్తరిస్తాయి. ఈ 71 రోజుల్లో దేశంలో వార్షిక వర్షపాతంలో 49% వర్షం కురుస్తుంది. రుతుపవనాలు రావడం, విస్తరించే తేదీలు పంటల దిగుబడిలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. గణాంకాల ప్రకారం నైరుతి తిరిగి వెళ్లిపోయే తేదీల్లో గణనీయమైన పెరుగుదల కనిపిస్తుంది. వాయవ్య భారతం నుంచి సెప్టెంబర్ 17 తర్వాత వాటి నిష్క్రమణ ప్రారంభమవుతుంది. సాధారణంగా అక్టోబర్ 15 నాటికి పూర్తిగా దేశం నుంచి నిష్క్రమించాల్సి ఉండగా సగటు తేదీ అక్టోబర్ 18కి చేరింది. ఉపసంహరణ ఆలస్యం కావడం వల్ల రుతుపవనాల వ్యవధి పెరుగుతోంది. నైరుతి ఆగమనం, ఉపసంహరణ తేదీలతో పాటు పసిఫిక్ మహాసముద్రంలో ఏర్పడే ఎల్నినో రుతుపవన వర్షపాతాన్ని ప్రభావితం చేస్తుంది. నైరుతిలో వర్షాన్ని తగ్గడానికి ఎల్నినో, అధిక వర్షాలు రావడానికి లానినో కారణమవుతున్నాయని పరిశోధకులు చెబుతున్నారు. లానినో ఏర్పడితే దేశం నుంచి రుతుపవనాలు ఆలస్యంగా నిష్క్రమిస్తున్నట్లు అధ్యయనంలో తేలుతుంది. వర్షపాతంలో వైవిధ్యం కారణంగా దేశమంతటా వర్షాధార వ్యవసాయ ఆహార ధాన్యాల దిగుబడి ప్రభావితమవుతోంది. నైరుతి వర్షాలు, రబీ దిగుబడికి మధ్య సంబంధం తక్కువే. కానీ ఉపసంహరణ ఆలస్యమైతే రబీలో విత్తనాలు వేసేందుకు పరిస్థితులు అనుకూలంగా మారతాయి.